శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. పరమ పవిత్రమైన కాశీ క్షేత్రములో ఏ క్షేత్రాన్నైతే సమస్త ఆస్తిక భక్త మహాజనులు జీవితంలో కనీసం ఒక్కసారైనా దర్శించాలి అనే ప్రబలమైనటువంటి ఇచ్చని కలిగి ఉంటారో, ఏ క్షేత్రములో అయితే సాక్షాత్తు పరమేశ్వరుడు విశ్వేశ్వర స్వామి రూపంలో అన్నపూర్ణ విశాలాక్షి సమేతుడై విరాజమానుడై మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడో, ఏ పరమాత్మనైతే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అనేటటువంటి మంత్రము సమస్త విద్యలను సమస్త జ్ఞానములను మనకి ప్రసాదించేవాడినిగా వేదము ఉపదేశిస్తూ ఉన్నదో, ఏ పరమాత్మనైతే దక్షిణామూర్తి స్వరూపంలో జ్ఞానాన్ని అనుగ్రహించేటటువంటి పరమాత్మగా మనం ఉపాసిస్తూ ఉన్నామో, అటువంటి పరమేశ్వరుడు విరాజమానుడై ఉన్నటువంటి పరమ పవిత్రమైన ఈ కాశీ క్షేత్రంలో మన శృంగేరి శారదా పీఠం యొక్క శాఖా మఠంలో ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క ముప్పై ఆరవ అధిపతులు న భక్తులందరూ కూడా సాక్షాత్తు నడిచేటటువంటి శారదా స్వరూపంగా ఏ గురువునైతే ఎవరినైతే పూజిస్తారో అటువంటి మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క డెబ్భై ఐదవ జన్మోత్సవ సందర్భముగా, అంటే డెబ్భై ఐదవ వర్ధంతి మహోత్సవ సందర్భముగా దర్శనం పత్రిక వారు ఈ కాశీ క్షేత్రంలో ఒక విశిష్టమైనటువంటి శతావధాన కార్యక్రమాన్ని ఏర్పరిచి ఉన్నారు. కాశీ తెలుగు సంగమం అనేటటువంటి పేరుతో ఈ శంకర మఠంలో ఈ అష్టా ఈ శతావధాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉండడం, శతావధానము అష్టావధానములు వీటిని కూడా ఏర్పాటు చేసి ఉండడం ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కిందటి సంవత్సరం మా గురువుల యొక్క సన్యాస స్వీకారమై యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భములో సువర్ణ భారతి మహోత్సవముల యొక్క అంగముగా శృంగేరి క్షేత్రంలో శతావధాని గన్నవరం లలితాదిత్యచే ఒక శతావధాన కార్యక్రమాన్ని ఏర్పాటు చెయ్యాలి అని మేము సంకల్పించినప్పుడు అదే సందర్భంలో దర్శనం పత్రిక వారు కూడా శృంగేరిలో ఒక శతావధానాన్ని చేయాలి, దానికి అనుమతి ఇవ్వాలి అని మమ్మల్ని ప్రార్థించారు. ఆ సందర్భంలో అత్యంత వైభవపేతంగా శృంగేరి క్షేత్రంలో కిందటి సంవత్సరం శతావధాన కార్యక్రమం జరిగింది. అప్పుడు శృంగేరిలో జరిగింది. ఇప్పుడు మా గురువుల యొక్క ఈ డెబ్భై ఐదవ వర్ధంతి మహోత్సవముల సందర్భం అంటే ఈ సంవత్సరంలో ఈ కార్యక్రమం కాశీలో విశేషంగా జరుగుతూ ఉన్నటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ శతావధాన కార్యక్రమంలో విశేషంగా వద్దిపర్తి పద్మాకర్ గారు శతావధానులై ఈ కార్యక్రమంలో దీన్ని అత్యంత వైభవపేతంగా, అత్యంత వైదుష్యపూర్ణంగా ఈ శతావధానాన్ని చేస్తూ ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. పద్మాకర్ గారు ఆయన మంచి కవితాశక్తి కలిగినటువంటి వారై, మంచి పాండిత్యం సం పాండిత్య సంపన్నులై సాహిత్యము, పురాణం, ఆంధ్ర సాహిత్యం వీటన్నిటిలోనూ చక్కటి పాండిత్యాన్ని, ప్రతిభని కలిగినటువంటి వారై ఈ శృంగేరి శారదాపీఠం యొక్క వైశిష్ట్యము గురించి, అలాగే అనేక పురాణముల గురించి, పురాణముల విషయాల్ని పురస్కరించుకొని గుంటూరులో మన శృంగేరి శంకరమఠంలో ఇంకా అన్ని ఎన్నో చోట్ల అనేక ప్రవచనాల్ని చేసి ఉండడమే కాకుండా మా గురువుల యొక్క విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారు. ఇటీవల కొన్ని సంవత్సరాల క్రితం ఆయన రాసినటువంటి ఒక పుస్తకాన్ని కూడా శృంగేరికి పంపించినప్పుడు మా గురువులు ఆ పుస్తకానికి కూడా ఆశీర్వాదాల్ని అందజేసినటువంటి విషయం కూడా ఇక్కడ స్మరణీయమైనటువంటి విషయం. ఈ విధంగా మా గురుదేవుల యొక్క విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారు విద్వాంసులు, కవులు పద్మాకర్ గారు ఈ శతావధానంలో విశేషంగా ఈ అన్నిటినీ కూడా దీన్ని సంపన్నం చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ శతావధా ఈ అవధాన విద్య అనేటటువంటిది ఆ జగన్మాత యొక్క సకల దే సకల విద్యా అధిదేవత అయినటువంటి ఆ జగన్మాత శారదామ్మవారి యొక్క అనుగ్రహంతో, గురువు యొక్క అనుగ్రహంతోనే సంప్రాప్తిస్తుంది. ఇది ఒక ప్రాచీన కాలం నుంచి వస్తూ ఉన్నటువంటి భవ్యమైన విద్య. సమస్త ప్రపంచంలోనూ ఇటువంటి అత్యద్భుతమైన ఒక విద్యని, ఇటువంటి ఒక అత్యద్భుతమైన ప్రతిభని మనం చూడాలి అనంటే అది ఇక్కడ మాత్రమే సాధ్యం. అటువంటి ఒక గొప్ప పరంపర ఈ అవధాన పరంపర అనేది వెనకటి కాలంలో కారణజన్ములైనటువంటి మహామహా కవులందరూ కూడా ఈ దేశంలో ఈ సాహిత్య విద్యను ఎంతో వృద్ధి చేసి ఎన్నో కావ్యాలను, అద్భుతమైనటువంటి కావ్యములని, అత్యంత ఉత్కృష్టమైనటువంటి సాహిత్యంతో కూడినటువంటి కావ్యములని రచించి మనకు అందించి విశేషమైనటువంటి ఆ కృపను మన మీద చేసి ఉన్నారు. ఆ అవధాన విద్య, ఈ కవితా శక్తి అనేటటువంటిది ఈ విధంగా పరంపరగా వస్తూ ఉన్నది. ఇంత అద్భుతమైనటువంటి ఒక పరంపరని, అవధాన విద్యను సమస్త ప్రపంచంలో మనం కేవలం మన యొక్క సనాతన భారతీయ సంస్కృతిలో మాత్రమే మనం చూడగలుగుతాం. కాబట్టి ఇంత గొప్ప పరంపరని ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. మన పరంపర అనేది ఎంత గొప్పది అనేదాన్ని అందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. ఇది ఎంత గొప్ప పరంపర, ఇది ఎంత గొప్ప ధర్మం, మన పూర్వీకులైనటువంటి వాళ్ళందరూ కూడా ఎంత గొప్పవారు, అఖండమైనటువంటి బుద్ధిశక్తి కలిగినటువంటి వారు, ఎంత ప్రతిభా పాటవాలు కలిగినటువంటి వారుగా ఉండేవారు, వారి యొక్క సామర్థ్యం అనేది ఎంత అపారమైనటువంటిది అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. ఇప్పటి కాలంలో అయితే ఈ విషయాల్ని మనము తెలుసుకోవడమే కాకుండా మన పిల్లలకు కూడా ఈ విషయాల్ని చెప్పవలసినటువంటి అవసరం ఎంతో ఉన్నది. ఈ గొప్ప పరంపరని గనక మనం తెలుసుకోకపోతే, దీన్ని సరిగ్గా తెలుసుకోకుండా ఎంతసేపు ఈ విదేశ సంస్కృతి యొక్క వ్యామోహంలో పడిపోయి అదే గొప్పది అని భావిస్తూ ఉంటే దాన్ని మించినటువంటి ఆత్మవంచన అనేది ఈ ప్రపంచంలో ఇంకోటి ఉండదు. కాబట్టి ఎవ్వరూ కూడా ఇటువంటి ఆత్మవంచనని చేసుకోకుండా ఆత్మ సమ్మానాన్ని చేసుకోవాలి అందరూ కూడా. అంటే ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని మనం చక్కగా తెలుసుకొని దీన్ని మనం చక్కగా గౌరవించి మనము చక్కగా తెలుసుకొని మన పిల్లలకు కూడా దీన్ని చక్కగా నేర్పించి వాళ్ళను కూడా తయారు చేస్తే అది నిజంగా మనం చేయవలసినటువంటి పని. దానివల్ల మనం కృతార్థులం అవుతాం. దీన్ని గనక సరిగ్గా చేయకపోతే మనల్ని మనమే మోసం చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఇది చాలా గొప్ప పరంపర, ఆ ఇతిహాసం గొప్ప పరంపర, గొప్ప ఇతిహాసము కలిగినటువంటి ఒక సంస్కృతి మన భారతీయ సంస్కృతి. ఆ పరంపరని ఇవాల్టికి కూడా, ఆ పరంపరలో ఇవాల్టికి కూడా మనం ఇటువంటి అవధానాలని, అవధానులని, వాళ్ళ యొక్క ప్రతిభని, ఎందుకంటే ఇదంతా కూడా ఏదో నోటితో చెప్పేటటువంటి విషయం మాత్రమే కాదు, ఇటువంటి అవధానములలో ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం ఆ ప్రతిభ అనేది పరంపరగా ఎలా వచ్చింది, ఇప్పటికీ కూడా ఆ మార్గం అనేది ఎలా ఉన్నది అనే దాన్ని మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఇంకా దాన్ని తిరస్కరించడం అనేది సాధ్యం కాదు. కాబట్టి ఈ గొప్ప పరంపర గురించి మనము చక్కగా తెలుసుకోవాలి, మన పిల్లలకు కూడా నేర్పించాలి. ఆ భవ్యమైనటువంటి ఇతిహాసం అనేది ఏదైతే ఉందో, మన సనాతన భారతీయ సంస్కృతి ధర్మం ఏదైతే ఉందో దీని యొక్క గొప్పతనాన్ని మన పిల్లలకు కూడా తప్పకుండా చెప్పాలి.
ఇప్పటి కాలంలో మన యొక్క గొప్ప ఇతిహాసం ఏదైతే ఉందో దాన్ని మన పిల్లలకి తెలియజేయడంలో అసలు మొట్టమొదట పెద్దవాళ్ళు తెలుసుకోవడంలోనే విఫలమవుతున్నారు, పిల్లలకి నేర్పించడంలో అయితే ఇంకా ఇంకా విఫలమైపోతూ ఉన్నారు. దీనివల్ల చాలా చాలా అనర్థాన్ని మనం అనుభవించవలసి వస్తుంది. కాబట్టి దీన్ని మనం తప్పకుండా ఈ గొప్ప విషయాల్ని తప్పకుండా తెలుసుకోవాలి. నిజమైనటువంటి ఇతిహాసం ఏదైతే ఉందో దాన్ని మన పిల్లలకు చెప్పాలి. ఇవాళ రోజున నిజమైనటువంటి ఇతిహాసాన్ని మన పిల్లలకి చెబుతున్నామా లేదా అని ప్రశ్న వేస్తే చెప్తున్నాము అని తప్పకుండా దృఢంగా చెప్పడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే వాస్తవంగా అలా చెప్పట్లేదు కాబట్టి. ఇంట్లో తల్లిదండ్రులకి తెలియదు, పెద్దవాళ్ళకి తెలియదు, కాబట్టి వాళ్ళు చెప్పే అవకాశమే లేదు, అవకాశం చాలా తక్కువ. కాదు ఎక్కడో స్కూళ్ళకి పంపిస్తున్నారు, అక్కడైనా నేర్పిస్తారు అని అంటే అక్కడ నేర్పించేటటువంటి ఇతిహాసాలు ప్రస్తుతం ప్రస్తుతం ముందు మారి ఆ ఈశ్వర అనుగ్రహంతో మారాలి. కానీ ప్రస్తుతం అయితే ఎలా ఉంది అని అంటే అక్కడ నేర్పించేటటువంటి ఇతిహాసాలు ఎలా ఉన్నాయి అని అంటే ఎంతసేపు మన వాళ్ళు ఎక్కడెక్కడ ఓడిపోయారు, ఎన్నిసార్లు దెబ్బతిన్నారు, ఎంతమంది మన దేశం మీద ఆక్రమణ చేసి మన వాళ్ళని చంపారు, మన వాళ్ళని మన ఎంత ఎన్నిసార్లు మన మీద ఆక్రమణ చేశారు, ఎన్నిసార్లు మన తలలు పగలగొట్టారు, ఎంతమందిని చంపారు అనేటటువంటి ఇతిహాసాలనే చెప్తున్నారు తప్ప దీనికంటే కూడా ఎంతో అధికంగా ఉన్నటువంటి ఆ విజయముల యొక్క ఇతిహాసాన్ని ఎవరూ చెప్పట్లేదు. అంటే ఆ పరాజయం యొక్క ఇతిహాసాన్నే చెప్తున్నారు తప్ప జయాల ఇతిహాసాన్ని చెప్పడం అనేది చాలా తక్కువైపోయింది. కానీ వాస్తవంగా మనం ఇతిహాసాన్ని సరిగ్గా పరిశీలిస్తే పరాజయం కంటే కూడా జయమే ఎక్కువగా ఉండేది. కానీ ఆ జయాన్ని మూసేసి ఈ పరాజయాన్ని గురించే ఎక్కువగా చెప్పడం వల్ల ఏమవుతోంది అని అంటే మన పిల్లలకి కూడా ఎంతసేపు ఓ మన వెనకటి వాళ్ళు అని అంటే వాళ్ళు ఎంతసేపు ఓడిపోతూనే ఉండేవాళ్ళు, ఎప్పటికీ ఎప్పుడు వాళ్ళకి పరాజయమే వస్తుండేది తప్ప వాళ్ళు గెలిచింది చాలా తక్కువ, అయితే మన చరిత్ర ఇంతేనా, అయితే దీనికంటే వేరే వాడి చరిత్ర ఏదో గొప్పగా ఉంది, అది ఇంకేదో గొప్పగా ఉంది, అది ఇది అని ఇలా వ్యామోహంలో పడేసేటటు పడేసేట్టుగా ఈ ఇతిహాసాలన్నింటినీ కూడా చెబుతూ ఉన్నారు. కానీ దీనివల్ల చాలా అనర్థం జరుగుతోంది. ఈ పరిస్థితి మారాలి. ఎప్పుడెప్పుడు ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అని అంటే ఈ పరాజయం పాలైనటువంటి ఇతిహాసాల కంటే జయాన్ని పొందినటువంటి ఇతిహాసాలే ఎక్కువ. అందులోనూ ఇంకొక విషయం ఏమిటి అని అంటే ఈ పరాజయాన్ని పొందింది కూడా ఎప్పుడూ కూడా నేరుగా కాదు. ఇతరులు వేరే వాళ్ళు మన ధర్మాన్ని మన దేశం మీద ఆక్రమించి మనల్ని పరాజితుల్ని చేసింది కూడా నేరుగా కాదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, మన పూర్వీకులు అపారమైనటువంటి సామర్థ్యంతో ఉండేవారు కాబట్టి వాళ్ళకి తెలుసు, అంటే ఆ ఇతరులకి తెలుసు వీళ్ళని నేరుగా మనం వెళ్ళి యుద్ధంలో ఓడించలేము అని చెప్పి వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఏం చేశారు అని అంటే మోసం చేయడం మొదలెట్టారు. మోసం చేసి అధర్మ మార్గంలో అన్యాయంగా ఓడించారు. అంతే తప్ప నేరుగా ఎదురుకుండా వచ్చి నించొని యుద్ధం చేసి అలా ఓడించేది చాలా తక్కువ, అసలు అలా లేనే లేదు. అంటే ఇది ఎప్పటి నుంచి అలా జరుగుతుంది మీరు ఒకసారి చూడొచ్చు. మన వెనకటి మహారాజుల్లో కానీ గొప్ప గొప్ప వ్యక్తులు కానీ ఎక్కడెక్కడైతే కొన్నిసార్లు వాళ్ళు పరాజయం పొందారో దాని వెనకాల అదే చరిత్రలోనే మనం గమనించవచ్చు, ఒక మోసం అనేది తప్పకుండా ఉండనే ఉంటుంది. ఆ ఇతరులు చేసినటువంటి మోసం అనేది దాని వెనక ఉండనే ఉంటుంది. అంటే ఇలా మోసపూరితంగా పరాజయం చేశారే తప్ప నేరుగా వచ్చి ఎలాగైతే మన వాళ్ళు ఎదురుకుండా నేరుగానే వెళ్ళి యుద్ధం చేసి గెలిచేవారో అలా గెలిచేటటువంటి సామర్థ్యం వాళ్ళకి లేకపోయింది, వేరే వాళ్ళ ఇతరులకి లేకపోయింది. అది వాళ్ళకి తెలుసు, అందుకోసమే వాళ్ళు ఇట్లా వేరే వేరే మార్గాల్లో వచ్చారు. అంటే ఇది ఎప్పటి నుంచి, ఇదేదో నిన్న మొన్నటి నుంచి సాగుతున్నటువంటి విషయం కాదు. మనం సరిగ్గా కనుక గమనిస్తే రామాయణం నుంచి కూడా ఇలాగే జరుగుతుంది. రామాయణ కాలం నుంచి ఇవాల్టి వరకు కూడా ఇదే రకంగా జరుగుతుంది. రామాయణంలో రావణాసురుడు ఏం చేశాడు? సీతామ్మవారిని అపహరించేటప్పుడు నేరుగా రాముడితో యుద్ధం చేయలే. ఎందుకంటే రావణాసురుడికి తెలుసు, ఆ మారీచుడు చక్కగా చెప్పాడు, స్పష్టంగా చెప్పాడు రావణాసురుడికి, నువ్వు ఇలా నేరుగా వెళితే రాముడిని గెలవలేవు, రాముడితో నువ్వు గెలవడం అనేది అసాధ్యం అని చెప్పాడు. అప్పుడు అందుకోసమే అప్పుడు రావణాసురుడు ఏం చేశాడు అంటే ఇలా మోసం చేసి ఒక మాయాజింకని సృష్టించి మోసం చేసి సీతామ్మవారిని అపహరించాడు. అప్పటి నుంచే మొదలైంది అది. అలాగే మహాభారతంలో పాండవులు వాళ్ళు అలాగే వాళ్ళని దుర్యోధనుడు ఎన్నిసార్లు మోసం చేశాడు, అభిమన్యుడిని ఎలా వధించారు మహాభారతంలో. ఈ విధంగా అలాగే మన వెనకటి కాలం మహారాజుల చరిత్రలు వీటన్నిటిని కనుక గొప్ప గొప్ప ధర్మం కోసం, ధర్మ సంస్థాపన కోసం, మన హిందూ ధర్మ రక్షణ కోసం పోరాడినటువంటి మహారాజులందరూ కూడా ఎవరైతే ఉండేవారో వాళ్ళ చరిత్రల్ని కూడా మనం కనుక చూస్తే ఎవరో ఒకరు ఇట్లా ఉండి మోసం చేసి ఆ మహారాజుల్ని ఇబ్బంది పెట్టినటువంటి సం సంఘటనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రకంగా వాస్తవంగా ఎంతో భవ్యమైనటువంటి ఇతిహాసం మనకున్నది, ఎన్నోసార్లు జయాన్ని పొందినటువంటి ఇతిహాసం అనేది ఉన్నది. పరాజయం కూడా అక్కడక్కడ ఉన్నది. అయితే పరాజయం అనేది ఇలా వచ్చిందే తప్ప నేరుగా వచ్చింది కాదు. కాబట్టి ఇటువంటి భవ్యమైన ఇతిహాసం, భవ్యమైనటువంటి పరంపర ఎంతో ఉన్నది. ఈ పరంపర గురించి, దీని యొక్క గొప్పతనం గురించి, మన పూర్వీకులైనటువంటి మహాత్ములందరి గురించి కూడా మనము చక్కగా తెలుసుకోవాలి, మన పిల్లలకు కూడా చక్కగా నేర్పించాలి, వాళ్ళను కూడా చక్కగా తయారు చేయాలి అనేటటువంటిది ప్రతి ఒక్కరికి ఉండవలసినటువంటి బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా దీన్ని సరిగ్గా తెలుసుకోవాలి, ఈ పనులను చక్కగా చెయ్యాలి. పిల్లల్ని చక్కగా ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు ఇలాంటి చోట్లకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఎక్కడైతే ఇలాంటి అవధాన విద్య అనేది ఉందో ఇలాంటి చోట్లకి తీసుకెళ్ళాలి, ఇలాంటి విషయాలు నేర్పించాలి. ఆ సాహిత్యంలో ఉన్నటువంటి అద్భుతమైన పద్యాల్ని వాటన్నిటిని కూడా పిల్లలకి నేర్పించాలి. పద్యాలు, సుభాషితాలు, ఆ చరిత్రలు అవన్నిటిని వాటన్నిటిని కూడా పిల్లలకి నేర్పించినప్పుడు వాళ్ళు ఎంతో గొప్పవారు అవుతారు. పిల్లలందరూ కూడా చాలా గొప్పవారుగా ఎదుగుతారు. కాబట్టి వీటన్నిటిని చక్కగా పిల్లలకి తప్పకుండా నేర్పించాల్సిందే. ఇక్కడ ఒక విషయాన్ని ఏమిటి అంటే, పిల్లల్ని చక్కగా తయారు చేయాలి, నేర్పించాలి. కొంతమంది ఏమంటూ ఉంటారు అని అంటే, అబ్బే మా పిల్లలు మా మాట వినరండి, మేము చెప్పింది వినరు మా పిల్లలు అని చాలామంది అంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, వాళ్ళు మన పిల్లలు అన్నప్పుడు తప్పకుండా మన మాట వినాల్సిందే. అలా వినేలా చేసుకోవడం అనేది పెద్దవాళ్ల బాధ్యత. అంటే ఇది కొంచెం కష్టంతో కష్టం ఉండొచ్చు, దీంట్లో కొన్ని కష్టాలు ఉండొచ్చు, కొంచెం కష్టపడాల్సి వస్తుంది. కానీ కష్టపడైనా సరే ఇలా చేయాల్సిందే, ఇక్కడ ఇంకో మార్గం లేదు. ఎందుకు అనంటే వాళ్ళు మన పిల్లలు, మన మాట వినలేదు అనంటే అప్పుడు ఇంకా వేరే వాళ్ళ వినే మాట వినే అవకాశం కూడా అంతగా ఉండదు. కాబట్టి మన మాట విన వినక ఇంకెవరి మాట వినక వాళ్లే మాకు అన్నీ తెలుసు అనుకొని మేం చేసిందే సరి అనుకొని విశృంఖలంగా ఉచ్ఛృంఖలంగా ప్రవర్తిస్తే దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు నష్టపోతారు, మనము నష్టపోతాం. కాబట్టి మా వాళ్ళు మాట వినట్లేదు అని అంటే వింటారు, వినాల్సిందే, ఇంకో మార్గమే లేదు ఇక్కడ. అయితే మరి వినేలా ఎలా చేయాలి, ఏం చేయాలి అని అంటే, ఎలాగైతే మన పెద్దవాళ్ళు ఎలా చేశారో మనం కూడా అలాగే చేయాలి. ఆ చాతుర్యం అనేది మనలోనే స్వయం సాక్ష స్వయంగా ఉండాలి. స్వాభావికంగానే ఆ చాతుర్యం అనేది మనలో ఉండాలి. మనం ఆ చాతుర్యాన్ని పెంచుకోవాలి. పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ చాతుర్యాన్ని వాళ్ళంతటి వాళ్ళే పెంపొందించుకోవాలి. కాబట్టి ఈ విధంగా అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే, లోకంలో సింహాలు ఉంటాయి, సింహములు ఉన్నాయి. ఆ సింహము సింహాని యొక్క పిల్లలు కూడా సింహాలుగానే అవుతాయి. అయితే పుట్టినప్పటి నుంచే సింహం యొక్క స్వభావం ఉండదు వాటికి. పుట్టినప్పుడు మామూలుగానే అన్ని పిల్లల అన్ని జంతువుల పిల్లలాగే అవి కూడా ఉంటాయి పుట్టినప్పుడు. కానీ తర్వాత తర్వాత నెమ్మదిగా ఆ తల్లి అయినటువంటి సింహం ఏం చేస్తుంది అంటే తన పిల్లల్ని తనలాగా తయారు చేస్తుంది. ఆ శిక్షణను ఇస్తుంది పిల్లలకి. ఇచ్చినప్పుడు ఆ పిల్లలు కూడా పెద్దయ్యాక తల్లిలాగా సింహంలాగా ఆ గాంభీర్యం, ఆ ధైర్యం, ఆ పరాక్రమం అవన్నీ కూడా వాటిల్లో వస్తాయి. ఇక్కడ తన పిల్లల్ని సింహం సింహం యొక్క తల్లి ఎవరి ఆ సింహం తల్లి సింహం ఏదైతే ఉందో దానికి తన పిల్లల్ని తనలాగా ఎలా తయారు చెయ్యాలి అని ఎవరు నేర్పించారు? ఎవరు నేర్పించలేదు. ఆ చాతుర్యం దాంట్లోనే స్వాభావికంగానే ఉంటుంది. ఆ దానికే ఆ స్వాభావికంగా ఆ చాతుర్యం అనేది ఉంటుంది. అందులోనూ ఆ చాతుర్యాన్ని తల్లి చక్కగా ఉపయోగించి తప్పకుండా తన పిల్లల్ని తనలాగే చేస్తుంది. అసలు ఇంకో మాటే లేదు ఇక్కడ. ఏ సింహము కూడా తన పిల్లల్ని తయారు చేయలేదు అని ఉండదు ప్రపంచంలో. తప్పకుండా తన పిల్లల్ని తనలాగే అది తయారు చేస్తుంది. అది ఆ చాతుర్యం అనేది సింహంలో స్వాభావికంగానే ఉంటుంది, తనంతట తానే ఉంటుంది. అది అది ఎవరు నేర్పించింది కాదు. అథవా ఎక్కడా కూడా ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడా కూడా ఇలా ఉందా, ఒక సింహం ఉంది, అది తన పిల్లల్ని ఎప్పుడైనా సింహం ఇలా అంటుందా, అయ్యో నా పిల్లల్ని నేను చెప్పే మాట నా మాటలు వినట్లేదు కాబట్టి వీటిని నాలాగా తయారు చేయడం నా వల్ల కాదు, కాబట్టి ఈ జన్మకి సింహాల్లాగా కాకుండా ఏదో పందుల్లాగో కుక్కల్లాగో నక్కల్లాగో బతికేస్తే చాలే కాబట్టి వదిలేసేస్తాను అని ఎక్కడైనా అంటుందా తల్లి? ఎక్కడా అన్నది అసలు అలా అనే ఆ మాటకి ప్రసక్తే లేదు. తప్పకుండా సింహం అన్నప్పుడు తన పిల్లల్ని తనలాగే తప్పకుండా తయారు చేస్తుంది.
అక్కడ ఇంకో మాటకు అవకాశమే లేదు. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రతి ఒక్కరూ ఈ పరంపర గురించి, ఈ గొప్పతనాన్ని పిల్లలకి తప్పకుండా నేర్పించాలి, వాళ్ళని తప్పకుండా తయారు చేయాలి. అది నిజమైనటువంటి బాధ్యత. నిజంగా మన పిల్లల మీద మనకి ప్రేమ ఉంది, మన పిల్లల్ని మనం ప్రేమిస్తున్నాము అని అంటే వాళ్ళకి ఇవ్వవలసినటువంటిది ఆస్తిపాస్తులు కాదు, ఈ సంస్కారం, ఈ సనాతన ధర్మ సంస్కారం అనేది ఏదైతే ఉందో దాన్ని మనం మనం వాళ్ళకి ఇచ్చినప్పుడే నిజంగా వాళ్ళ మీద మనకి ప్రేమ ఉన్నట్టు. లేదు అని అంటే ఇంకేమి ఇచ్చినా కూడా అదంతా దీని ఖాళీ గోటికి కూడా సరిపోదు. కాబట్టి తప్పకుండా దీన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. ఆ పిల్లలకి కూడా మనం తప్పకుండా ఈ పరంపర గురించి నేర్పించాలి. ఇలాంటి చోట్లకి తప్పకుండా మనం తీసుకెళ్ళాలి, చూపించాలి, దీని అంతటినీ కూడా చక్కగా నేర్పించాలి. ఎందుకంటే ఇది ఎటువంటి కాలము అనంటే అందరూ కూడా ఈ ధర్మం యొక్క సంరక్షణ గురించి తప్పకుండా ఆలోచించవలసినటువంటి సమయం ఇది. ఏదో వాళ్ళెవరో ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళేదో చేస్తారులే అనంటే పెద్దవాళ్ళు పెద్ద ఎత్తున చేస్తారు, కానీ వేరే వాళ్ళకి సంబంధమే లేదు అని అర్థం కాదు. ఈ ధర్మం యొక్క పరంపరలో ఎవరెవరైతే జన్మించారో వాళ్ళందరికీ ఈ ధర్మ సంరక్షణ కార్యంలో ఒక భాగం అనేది తప్పకుండా ఉండనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా దీంట్లో పాల్గొనాల్సిందే. అలా చేస్తేనే మనం శ్రేయవంతులం కాగలుగుతాం. కాబట్టి ఈ ధర్మాన్ని విశేషంగా సంరక్షించుకోవాలి. ఏదో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేస్తారులేండి, అథవా దేవుడు చెప్పాడు కదా భగవద్గీతలో, నేను వస్తాను, అవతరిస్తాను, నేను ధర్మాన్ని ఉద్ధరిస్తానని చెప్పాడు కదా, కాబట్టి భగవంతుడు వచ్చి చూసుకుంటాడులేండి అని ఎప్పుడూ అనకూడదు. అనాలి, భగవంతుడు వచ్చి చూసుకుంటాడు, అందులో సందేహం లేదు. కానీ ఎప్పుడు వస్తాడు? ఎప్పుడైతే మన వల్ల ఈ ధర్మం యొక్క సంరక్షణ అనేది సాధ్యం కాదో, మన చెయ్యి దాటిపోతుందో, అప్పుడు మాత్రమే భగవంతుడు వస్తాడు, ఈ ధర్మాన్ని ఉద్ధరిస్తాడు, మనల్ని అందరినీ అనుగ్రహిస్తాడు. కానీ అప్పటి వరకు ఈ ధర్మాన్ని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిది కూడా. కాబట్టి ఈ విషయంలో ఎప్పుడూ కూడా మనం వెనకాడకూడదు. విశేషంగా ఈ ధర్మ సంరక్షణ చెయ్యాలి, ఈ సంస్కృతిని సంరక్షించుకోవాలి. సంరక్షించుకోవడం అంటే ఏమిటి? ఆచరించడం, నేర్చుకోవడం, నేర్పించడం, ఆచరించడం, ఇదే ఇక్కడ సంరక్షణ అని అంటే. ఏదో దానికోసం ఏదో పెద్ద పెద్ద ఆయుధాలు పట్టుకుని ఇప్పుడు వీధిలో పడి అందరూ తిరగాలి అని అనట్లేదు, అట్లా అవసరం లేదు, అటువంటి పరిస్థితి ఏం లేదు, అంత దూరం వెళ్ళాల్సిన పనే లేదు. మనం చక్కగా నేర్చుకొని, నేర్పించి, ఆచరించి దీన్ని దృఢంగా మన మనస్సులో నిలుపుకుంటే దీని ద్వారా విశేషంగా ధర్మరక్షణ అనేది తప్పకుండా అవుతుంది. కాబట్టి ఈ పని గురించి అందరూ కూడా ఆలోచించాలి. భగవంతుడు ఎప్పుడో ఒకసారి వస్తాడు, ఆ తాను రావాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే వస్తాడు. ఎందుకంటే ఇప్పుడు లోకంలో చాలా చాలా సందర్భాల్లో చాలామందికి అనిపిస్తూ ఉంటుంది, అదేమిటి ఇంత అన్యాయం జరుగుతుంటే దేవుడు ఎందుకు ఊరికే ఉన్నాడు, ఎందుకు అలా దేవుడు రావట్లేదు, తాను వస్తాను రక్షిస్తాను అన్నాడు కదా, ఇంత ఇంత అన్యాయాలు జరుగుతున్నాయి ప్రపంచంలో, ఈ ధర్మానికి ఇంత గ్లాని జరుగుతోంది, ఎందుకు మరి దేవుడు ఊరికే ఉన్నాడు, అన్ని పూజలు మనం చేస్తూనే ఉన్నాం కానీ దేవుడు ఎందుకు రావట్లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు.
కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నిజంగా దేవుడు రావాల్సినటువంటి అవసరం ఉంటే తప్పకుండా దేవుడు వస్తాడు. కానీ మరి ఇంత జరుగుతున్నా కూడా దేవుడు రావట్లేదు అని అంటే దాని అర్థం ఏమిటి? ఇది దేవుడు వచ్చేటటువంటి సందర్భం కాదు. మనంతట మనం ప్రయత్నం చేసి దీన్ని సరిచేసుకోవాల్సినటువంటి సమయం. అంటే ఇక్కడ మనం ఇంత ప్రయత్నం చేస్తున్నా కూడా ఇలా అనర్థం జరుగుతోంది అని అంటే దానికి కారణం ఏమిటి? మన ప్రయత్నంలో లోపం ఉంది, దాన్ని సరి చేసుకోవాలి అని అర్థమే తప్ప నిజంగా తాను రావాల్సినటువంటి అవసరం ఉన్నా కూడా దేవుడు రాడు అనే మాటకి ఇక్కడ అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు చేసినటువంటి ప్రతిజ్ఞ అది సత్య ప్రతిజ్ఞ. దేవుడు ఎప్పుడు కూడా మాట తప్పేటటువంటి వాడు కాదు. కాబట్టి తాను మాట ఇచ్చాడు భగవద్గీతలో. కాబట్టి ఎప్పుడైతే నిజంగా అటువంటి సందర్భం వస్తుందో అప్పుడు తప్పకుండా భగవంతుడు రానే వస్తాడు. కానీ మరి మనం అనుకుంటున్నట్టుగా ఇది చాలా ఇంత అనర్థం జరిగిపోతుంది, ఎందుకు భగవంతుడు రావట్లేదు అని అంటే ఇది దానికి అర్థం ఇప్పుడు భగవంతుడు వచ్చేటటువంటి సమయం కాదు, మనమే ఎక్కడో మనలోనే లోపం ఉంది, దానివల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయి, కాబట్టి మనమే దీన్ని సరి చేసుకోవాలి అనేది దీని యొక్క అర్థం. కాబట్టి దీన్ని మనం చక్కగా తెలుసుకోవాలి. అంటే భగవంతుడు ఈ సందేశాన్నే మనకి ఇస్తున్నాడు. ఇప్పుడు చాలా మనం దేవస్థానాలకు వెళ్తాం, దేవస్థానానికి వెళ్ళినప్పుడు అక్కడ భగవంతుడి యొక్క మూర్తిని చూస్తాం. ఆ మూర్తి మందహాసంతో ఉంటుంది, చక్కగా మనల్ని చూసి నవ్వుతూ ఉంటుంది, చక్కగా ఆ మూర్తి మందహాసంతో ఉంటుంది. మనం మామూలుగా ఆ మూర్తిని చూసినప్పుడు ఏమనుకుంటాం, ఆ దేవుడు ఆ మూర్తి ఎంత బాగుంది, ఆ చక్కగా ఆ ముఖంలో మందహాసం ఉంది, ఎంత అందంగా ఉంది, ఎంత సుందరంగా చెక్కాడు ఆ శిల్పి అని మనం అంటూ ఉంటాం. సరే, అది బాగానే ఉంది, ఆ విషయం అలా అనుకోవడం కూడా బాగానే ఉంది. కానీ వాస్తవంగా అంతకంటే కూడా ఇక్కడ మనం అనుకో తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, అక్కడ దేవుడు మందహాసంతో ఉన్నాడు అని అంటే దాని అర్థం ఏమిటి? దేవుడు మనల్ని చూసి నవ్వుతున్నాడు. మనం ఇలా భావించాలి, ఇలా తెలుసుకోవాలి ఈ విషయాన్ని. దేవుడు మనల్ని చూసి నవ్వుతున్నాడు ఏమిటి అని అంటే ఆయన అనుకుంటున్నాడు, నేను ఇన్ని అవతారాలు ఎత్తి మీ అందరి కోసం ఇన్ని అవతారాలు ఎత్తి ఈ ధర్మాన్ని నేను ఉద్ధరించి మీకు ఇస్తే మీరు అశ్రద్ధతో ఇలాంటి పరిస్థితి తెచ్చుకొని మీరు దీన్ని సరి చేసుకోలేకపోతున్నారే అని చెప్పి దేవుడు మనల్ని చూసి నవ్వుతున్నాడు. ఇదేమిటి, నేను ఇంత కష్టపడి అవతారాలు చేసి మీకోసం, నాకే ప్రయోజనం లేకపోయినా కూడా మీ అందరి కోసం నేను అవతారాలు ఎత్తి ఈ ధర్మాన్ని ఉద్ధరించి చక్కగా మీకు ఇచ్చి ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేటటువంటి విషయాలన్నింటినీ మీకు ఉపదేశించి మీకు ఒక శక్తిని యుక్తిని అన్నింటినీ మీకు ప్రసాదించి మీకు ఒక మంచి మార్గాన్ని ఏర్పరిస్తే ఆ మార్గంలో కూడా మీరు వెళ్ళలేకపోతున్నారు, అశ్రద్ధతో ఇలా అవుతున్నారు, ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నారే మీరు అని చెప్పి దేవుడు మనల్ని చూసి నవ్వుతున్నాడు అని మనం భావించాలి. ఈ సందేశాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడని తెలుసుకోవాలి. కాబట్టి ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని చక్కగా మనము తెలుసుకొని మన పిల్లలకు కూడా చక్కగా నేర్పించి మనము చక్కగా ఆచరించి వాళ్ళ చేత ఆచరింపజేసి దీని యొక్క సంరక్షణని మనం చేసుకోవాలి. ముఖ్యంగా ఆ గొప్ప ఇతిహాసం అనేది ఏదైతే ఉందో, మన పూర్వీకులందరూ కూడా ఎంత మేధావులు, ఎంత బుద్ధిశక్తి కలిగినటువంటి వారు, ఈ విషయాలన్నింటినీ కూడా చక్కగా మన పిల్లలకు ఉపదేశించి తయారు చేయవలసినటువంటి ఆ బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. కాబట్టి దీని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి అనేటటువంటి విషయాల్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు చెప్పినట్టుగా ఇంత విశిష్టమైనటువంటి ఇతిహాసం కలిగిన ఈ అవధాన విద్య అనేది ఏదైతే ఉందో ఆ అవధాన విద్య వైభవం అనేది ఇక్కడ ఈ మూడు రోజుల్లో ఈ కాశీ క్షేత్రంలో విశేషంగా అందరూ కూడా చూడడం అనేది జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇవాల్టి రోజున మనం ఎంతోమంది అవధానుల్ని, అష్టావధానాలు చేసేటటువంటి వాళ్ళని, శతావధానాలు చేసేటటువంటి వాళ్ళని, వాళ్ళందరినీ కూడా మనం ఇవాళ సందర్భంలో చూస్తూ ఉన్నాం. అందులోనూ విశేషంగా వృద్ధులైనటువంటి విద్వాంసుల్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడిప్పుడు ఎంతో ఉత్సాహంతో విశేషమైనటువంటి విశేషమైనటువంటి ఉత్సాహము, సామర్థ్యము, ఆ గురుదేవత అనుగ్రహంతో ఎంతోమంది యువ అవధానుల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ అవధాన విద్య అనేది విశేషంగా అలా ఒక ప్రవాహంలాగా అలా సాగుతూ ఉన్నది పరంపర. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో, ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంలో మీ అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా మా యొక్క ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క అలాగే మా గురువరేణ్యుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరి యందు సదాకాలం ఉండుగాక, తద్వారా అందరికీ కూడా సకల శ్రేయస్సులు లభించుగాక అని మా యొక్క ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా గురుదేవులకు మాకు విశేషమైనటువంటి ప్రీతిపాత్రులైన పద్మాకర్ గారికి, వద్దిపర్తి పద్మాకర్ గారికి కూడా ఈ సందర్భంలో మా యొక్క నారాయణ స్మరణపూర్వకమైనటువంటి ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఇంకా ఇంకా ఎన్నో చక్కటి కార్యక్రమాలు ఆయన ద్వారా ఇంకా ఇంకా విశేషంగా జరుగుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీస్సు ఆశీస్సుల్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి ఇంకా అనేక అవధానులు, ఇంకా అనేక శతావధానులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చున్నారు. వేరే వేరే సందర్భాలు ఈ మూడు రోజులు జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో ఇంకా ఎంతోమంది దీంట్లో పాల్గొన్నారు. అలాగే ఎన్నో ప్రాంతాల నుంచి ఎంతోమంది పృచ్ఛకులు కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎంతోమంది గణ్యులైనటువంటి వ్యక్తులు ఈ కార్యక్రమంలో, ఈ విశేషమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చి ఉన్నారు. మీ అందరికీ కూడా మా యొక్క ఆశీస్సుల్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా విశేషంగా ఎంతోమంది భక్త మహాజనులు వేరే వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి తెలుగువారు, అలాగే కాశీలో ఉన్నటువంటి తెలుగువారు, అదే అదేవిధంగా ఇంకా ఎంతోమంది ఆస్తికులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూడడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా విశేషంగా ఈ కార్యక్రమం యొక్క ఏర్పాట్లలో విశేషంగా శృంగేరికి వచ్చి మా యొక్క అనుమతిని తీసుకొని విశేషంగా ఇక్కడ ఆశీర్వాదాన్ని పొంది ఈ కార్యక్రమాన్ని యొక్క ఏర్పాటులో దీని అంతట్లోనూ చక్కగా శ్రమిస్తూ ఉన్నటువంటి దర్శనం పత్రిక వారికి, విశేషంగా మరుమాముల వెంకటరమణ శర్మ గారికి, ఆయనతో పాటు ఉండేటటువంటి వారందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాశీలో మన శృంగేరి శంకర మఠంలో ఇక్కడ వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి వారు మా యొక్క ఆజ్ఞతో అక్కడ వ్యవస్థాపకులుగా ఉంటూ దీని యొక్క ఏర్పాట్లన్నీ చేసినటువంటి వారికి కూడా అక్కడి మా వ్యవస్థాపకులు చల్లావారు వాళ్ళందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధమైనటువంటి కార్యక్రమములు విశేషంగా నిరంతరం జరుగుతూ ఉండుగాక ఇటువంటి కార్యక్రమాల్ని చేయించడం, ఇటువంటి కార్య జనాల్లో విశేషమైన ధార్మికమైన ప్రబోధాన్ని, ధార్మికమైనటువంటి జాగరణని, మన సంస్కృతి యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటటువంటి ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని ఇంకా ఇంకా కూడా చేయడానికి ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం స్వయంగా జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారిచే, ఎవరి వల్ల అయితే ఇవాళ రోజున మన ధర్మం అనేది ఇప్పటికి కూడా ఇవాళకి కూడా శంకరాచార్యుల వారు ధర్మ సంస్థాపన చేసిన తర్వాత ఈ ధర్మం మీద ఎన్నో ఆక్రమణలు వరుసగా జరిగినా కూడా వీటన్నిటినీ తట్టుకొని ఇవాళకి కూడా ఇంత దృఢంగా ఈ ధర్మం అనేది నిలబడింది అని అంటే దానికి కారణం నిస్సందేహంగా శంకర భగవత్పాదాచార్యులు వారు చేసినటువంటి ధర్మ సంస్థాపన. అటువంటి ఆ ధర్మ సంస్థాపన చేసిన శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ ధర్మం నిరంతరంగా ప్రచారంలో ఉండడం కోసం స్థాపించిన చతురామ్నాయ పీఠములలో ఈ దక్షిణ దిక్కు యొక్క ఆమ్నాయ పీఠమైన దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠములో పీఠం యొక్క ఆ పరంపర ద్వారా ఎన్నో విధమైనటువంటి ధార్మికమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి ఈ పీఠం, ఈ శృంగేరి శారదా పీఠం అనేది ఇటువంటి కార్యక్రమాలను ఇంకా ఇంకా కూడా విశేషంగా చేయడానికి ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉంటుంది, సహకారాన్ని కూడా తప్పకుండా అందిస్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ మరొక మారు అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకమైన ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ మాటల్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం.